వాళ్ళే. వాళ్ళ జీవితంలో ఏమన్నా దళితుల గురించి ఆలోచించారా? దళితులను ఓటు బ్యాంక్ లెక్క వాడుకున్నారు. ఈ అమ్మ పేరు ఆ అమ్మ పేరు చెప్పి వాడుకున్నారు తప్ప ఒకనాడు మనకు పని చేయలే. ఒకవేళ దళిత బంధే గనక నెహ్రూ కాలంలో స్టార్ట్ చేసి ఉంటే ఇవాళ నా దళిత బిడ్డలందరూ కూడా బ్రహ్మాండంగా రాజుల్లాగా ఉందరు. ఈ గతి ఎందుకుంటుండే? ఇలా దళితులను దశాబ్దాల పాటు ఈ గతిలో ఉంచిందేవాడు? భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రం యొక్క ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ పార్టీ నాయకుడు కానీ, ఏ ప్రధానమంత్రి కానీ, ఏ కేంద్ర మంత్రి నోట్ల నుంచి రాలే. దళిత బంధు అనే పదాన్ని పుట్టించిందే కేసీఆర్. నేను దళిత సమాజం పెద్దలకు నమస్కారం చేసి నేను మాట్లాడుతూ ఉన్నా. ఇలా బ్రహ్మాండంగా చారగొండ మండలం తీసుకున్నాం, వంతుల వారిగా తీసుకున్నా రేపు దళిత బిడ్డలు బాగుపడాలని బ్రహ్మాండమైన స్కీమ్ తెచ్చిందే కేసీఆర్. కాబట్టి మీరు ఆలోచన చేయాలి, ఎవరిని బలపరచాలి, ఎవరు ఉంటే లాభం జరుగుతుంది. మనసు నిండా, హృదయం నిండా నా తెలంగాణ సమాజం మొత్తం దళితులు, గిరిజనులు, ముస్లింలు, హిందువులు అందరూ కూడా బాగుపడాలని కోరుతున్నది ఎవరు అని ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి. వ్యక్తిగతంగా మాకు పోయేది ఏం లేదు. సపోజ్ మీరు ఉడగొట్టిననుకో ఏమున్నది, రెస్ట్ తీసుకుంటాం అంతే కదా. మాకు వచ్చేదేం లేదు, మాకు పోయేదేం లేదు, కానీ నష్టపోయేది ప్రజలే. చెప్పుడు మా బాధ్యత. తెలంగాణ సాధించిన వాళ్ళుగా, తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళుగా, తెలంగాణను ఒక దరికి తీసుకొస్తున్న వాళ్ళుగా, ఒక తొవ్వలో దారిలో పెడుతున్న వాళ్ళుగా తప్పకుండా మా కర్తవ్యం మీకు చెప్పాలి, మా గడుపులున్న మాట మీ దాకా చేర్చాలి. అందుకోసమే నేను ఇలా అచ్చంపేటకు వచ్చిన. నాకు రావడంలో కొంచెం ఆలస్యం జరిగింది, పర్వాలేదు. మీరందరూ ఇంత ఎండ ఉన్నా ఇంత పెద్ద సంఖ్యలో వస్తారని నేను కూడా అనుకోలే. అచ్చంపేట ఊళ్ళో పెట్టుకుంటే మునుపు 10-15 వేలు, 20 వేలు వచ్చేది. కానీ ఇలా కన్ను కనబడేంత దూరం ప్రజలు కనపడతా ఉన్నారు. బ్రహ్మాండంగా తరలి వచ్చినారు. నేను మీ అందరికి ఒకటే హామీ ఇస్తా ఉన్నా, ఎన్నికల తర్వాత నేను మొన్న కూడా రావాలనుకున్నా, కరోనా రావడం వల్ల కొంత ఇబ్బంది జరిగింది. ఈసారి ఎలక్షన్ తర్వాత బాలరాజు గారు నన్ను కోరినారు, నాకు ఒక రోజు మొత్తం ఉంటట్టు మీరు రావాలని చెప్పి. తప్పకుండా ఇక్కడ ఇంకో మంచి గొప్ప విషయం కూడా ఉంది. ఇక్కడ ఎకో టూరిజం కానీ, నల్లమల ఫారెస్ట్ కానీ, సలేశ్వరం కానీ, ఉమామహేశ్వరం కానీ అద్భుతమైనటువంటి టూరిజం కూడా వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి నేనే మొత్తం రాష్ట్ర అధికారులను తీసుకొని ఒక రోజు రోజు కేటాయించుకొని అమ్రాబాద్కు నేను ఇక్కడికి వస్తాను, ఈ అచ్చంపేటకు వస్తాను, మీతో గడుపుతాను. బాలరాజు కోరిన కోరికలు కూడా నెరవేర్చే బాధ్యత నాది అని మనవి చేస్తూ, దయచేసి బాలరాజును ఆశీర్వదించి పెద్ద మనసుతో పెద్ద మెజార్టీతోని గెలిపించాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.